హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఒకప్పుడు ఇది విలేజెస్లో పెళ్లి భోజనాల్లో కంపల్సరీ ఐటమ్. అయితే ఇప్పుడైతే ఎవరు పెట్టట్లేదు. టేస్ట్ పరంగా అయితే సూపర్. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు, బంగాళదుంప ముక్కలు 1 కప్పు, బెండకాయ ముక్కలు 1 కప్పు, చిక్కుడుకాయలు 1 కప్పు. వాటిని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ములక్కాడలు 1 cup, red chilli powder 1 tablespoon, jeera powder half teaspoon, dhaniya powder 1 table spoon, బియ్య పిండి 2 టేబుల్ స్పూన్స్, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతలో, సాల్ట్ టేస్ట్కి సరిపడా, ginger garlic paste 1 tablespoon, బెల్లం హాఫ్ కప్పు, ఇంకా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అంటే కసూరి మేతి కొంచెం కొంచెం తీసుకోండి. ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, బియ్య పిండి లేకపోతే కొంచెం రైసు, ధనియాలు, జీలకర్రని జస్ట్ ఫ్రై చేసి దాన్ని పౌడర్ చేసుకోండి. ముందుగా చింతపండుని ఒక 10 మినిట్స్ వాటర్లో నానబెట్టి దాన్ని ఫిల్టర్ చేసుకోండి. దానికి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్నాక దీన్ని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అన్నింటినీ వేసి కొంచెం సాల్ట్ వేసి ఒక 10 మినిట్స్ ముక్కలన్నింటినీ ఉడకబెట్టుకోవాలి. సో 10 మినిట్స్ అయ్యాక చూడండి, ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా మెంతులు, కొంచెం కరివేపాకు, మినప్పప్పు, ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. సో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లోకి పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లోకి ginger garlic 1 tablespoon, red chilli powder 1 tablespoon, dhaniya powder table spoon, jeera powder, half teaspoon turmeric powder, పసుపు. నెక్స్ట్ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అయితే మీరు ముక్కల్ని బాయిల్ చేసినప్పుడు కూడా కొంచెం వేసుకున్నారు, సో టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ముక్కల్ని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వాటర్తో పాటు ఈ తాలింపులో వేసేయాలి.
సో ముక్కలన్నీ వేసాక బాగా కలుపుకోండి ఒకసారి. సో బాగా కలిపినాక దాంట్లోకి ఒక హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. సో హాఫ్ కప్ దాకా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసాక అంతటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని ఒక 5 మినిట్స్ హైలో పెట్టండి. నెక్స్ట్ బియ్యం పిండి ఉంది కదా, దాంట్లో వాటర్ వేసుకొని కొంచెం పలుచగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. నెక్స్ట్ దీన్ని పులుసులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. లాస్ట్లో కసూరి మేతి వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. సో చూడండి, ఎంతో టేస్టీ అయిన goonacharu రెడీ అయిపోయింది ఇప్పుడు. సో దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ విలేజ్ స్టైల్ goonacharu. దీన్ని మీరు వేడివేడి అన్నంలో వేసుకొని సైడ్ డిష్గా ఒక ఆమ్లెట్ వేసుకొని తిన్నారంటే కాంబినేషన్ అద్భుత అన్నట్టుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.